సెంటర్ ఎట్టుంటుందో అట్లాంటి ఏరియా చైనా బజార్లు అంటే అక్కడ తెచ్చినాయి, సేమ్ ఉన్నాయి అక్కడ.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి రోడ్లు మన దగ్గర బీఆర్టీఎస్ రోడ్డు లేకపోతే వైజాగ్లో బీచ్ రోడ్డు ఎట్లా ఉన్నాయి అట్లాంటి రోడ్లు ఉన్నాయి అక్కడ.
హ్మ్. <coughs> అవును.
ఏం మనకంటే అదేం డిఫరెంట్ కాదు, రూపాయి రేట్ ఎక్కువ అంతే.
హ్మ్. మొత్తం అంతా కలిపి ఏడు వందల ఎనిమిది చదరపు కిలోమీటర్లంట. హ్మ్.
దాని దాని కెపాసిటీ మన విశాఖపట్నానికి ఎక్కువ, హైదరాబాద్కి తక్కువ అంతే.
హ్మ్. అది. అది. అవును. హ్మ్.
ఒక ఆఫ్టర్ ఆల్ ఒక సిటీ రేంజ్ దాన్ని అదేదో అసలు ఇక ప్రపంచమే ప్రపంచాన్ని నడిపించేటటువంటి గొప్పోళ్ళు వస్తున్నారు.
హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే బ్రిటిష్ వాడి గురించి ఇక్కడ ఎంత గొప్పగా చెప్పి పుస్తకాల్లో దిక్కుమాలిన పుస్తకాల్లో రాశారో అట్లాగే మనకి ఈ తరంలో ఇంత చదువుకుని ఇంత టాలెంటెడ్గా ఉన్న రోజుల్లో మనోళ్ళు నూట తొంభై మూడు దేశాల్లో ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు పొంది అక్కడ కంపెనీలు పెట్టి బ్రతుకుతున్న రోజుల్లో సింగపూర్ అనేది ఏదో గొప్పది, అది లేకపోతే అమరావతి బాగుపడదు అనేటటువంటి విచిత్ర ప్రచారం ఎందుకు?
హ్మ్.
Singapore one of the contractor లాంటోడు, వన్ ఆఫ్ the contractor అంతే వాడు, వాడిని దేవుళ్ళని చెయ్యొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమంటే వెంటనే వాళ్ళ దేశంలో చాలా ఇది ఉంటుంది, ఎస్ సివిక్ సెన్స్ ఉంది అక్కడ. రోడ్డు మీద ఉయ్యరు, రోడ్డు మీద పడేయరు, పార్కింగ్ దగ్గరికే వెహికల్స్ వెళ్ళి పార్క్ చేస్తారు, అట్లాగే ఇవన్నీ ఉంటాయి డిసిప్లిన్.
హ్మ్. హ్మ్. డిసిప్లిన్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ నువ్వు పాటించు,
అది తప్పేముంది.
ఇక్కడ పబ్లిక్ని పాటించమని చెప్పు.
హ్మ్. హ్మ్. అది ప్రభుత్వం బాధ్యత.
ఇక్కడ పబ్లిక్ అట్టా పాటిస్తున్నారా? లేదు కదా.
హ్మ్.
అది మనలో వచ్చిన మనకున్న స్వేచ్ఛ ఇంకెక్కడా లేదండి ప్రపంచంలో.
హ్మ్. అవును.
అమెరికాలో అడ్డదిడ్డంగా ఎదురెళ్తా ఊరుకుంటారా?
అది మెయిన్ అది.
మనకి ఇక్కడ బండి ఎదురెళ్తారు.
మామూలు స్వేచ్ఛ కాదు. విచ్చలవిడి స్వేచ్ఛ. హ్మ్. అవును. వన్ వేలో కూడా ఎళ్ళిపోతారు. హ్మ్.
అక్కడ.